ప్రతి ఒక్కరు ప్రతిరోజు మనకు ఫోన్ ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో మన వెహికల్ బండి కూడా అంతే ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ప్రతి దానికి ఇట్లా నడవడము లేకుండా ఇప్పుడు ప్రతి చిన్న పనికి బండి ఉపయోగిస్తున్నారు. దానికోసం నేను ఇంత దూరమే పోతున్నాలే, నాకెందుకు అని హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్లు అనేది బాగా ఎక్కువ అవుతున్నాయి. మన తప్పిదమో, అవతల తప్పిదం వలన ప్రమాదాలకు గురై మన కుటుంబాలని వీధి పాలు చేసుకుంటున్నాం. చేతికొచ్చిన కొడుకు, భార్య కానీ నష్టపోతుంది, తల్లిదండ్రులు. నడిపేటోడు బాగానే ఉంటాడు, పోతున్నాడు, వానికి యాక్సిడెంట్ అయిందనుకో, కాలు ఇరిగినా చేయి ఇరిగినా కుటుంబంలో ఎవరు కష్టపడాలి? తల్లిదండ్రులే కష్టపడాలి, లేకపోతే భార్య కష్టపడాలి. ఇప్పుడు ఆయననే పని చేసే వ్యక్తి అయిందనుకో, పని చేసే వ్యక్తి ఆయన ఉండి ఆయనకి ఏమైనా అయిందనుకో, కుటుంబంలో వీధిన పాలవుతారు. అందుకోసమే ప్రతి ఒక్కరూ దయచేసి మీకు చేయికి కానీ కాలు కానీ దెబ్బలు తాకినా ఇమ్మీడియట్ గా రికవర్ అవుతారు. తలకైతే చాలా మంది ప్రమాదాలు మన ఆర్మూర్లో ఈ యాక్సిడెంట్ల వల్ల ఒక 22 మంది చనిపోయారు. ఈ 6 నెలల్లో 22 మంది చనిపోయారు. ఏంది చచ్చిపోయారు? హెల్మెట్ లేకనే. ఇప్పుడు నిన్నగాక మన దోబిఘాట్ల 9వ తేదీ బస్సుకు పోతూ పోతూ వెనకాల నుంచి ఆయన గుద్దుకొని హెల్మెట్ ఉంటే ఈ తల హెడ్ ఇంజరీ అయి చనిపోతున్నారు. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాలను కాపాడుకోండి, మీ కుటుంబాన్ని కూడా కాపాడుకున్నట్లు అవుతుంది. మరియు ఈ రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల చాలా ప్రమాదాలు అవుతున్నాయి. ఇంతే దూరం కదా పోవడం అనుకుంటే మన మామిడిపల్లి ఎక్స్ రోడ్ దగ్గర, ఆ రోడ్ దగ్గర కారు ఆయన వస్తుంటే ఈ నుంచి అంతే దూరం కదా నేను పోయేది అనుకోని సింపుల్ ఇంత దూరం పోయే వరకు ఆపోజిట్ లో వచ్చి గుద్దుకున్నాడు. గుద్దుకోవడం వల్ల ఆయన కోమాలో ఉన్నాడు, వెనక కూర్చున్న పిల్లి మేడ ఆమె కూడా కోమాలో ఉంది, ఇద్దరు కోమాలో ఉన్నారు. వాళ్ళు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో మనకి ఏమైనా బండి డ్యామేజ్ అయినా కూడా ఇన్సూరెన్స్ వల్ల మనకు ఆ బండికి మనం కట్టలేకపోతాం. బండి కొన్నది 1,50,000, 1,70,000 పెట్టి కొంటాం. చిన్న ఇన్సూరెన్స్ ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో ఇన్సూరెన్స్ చేయించుకోండి దయచేసి. దానివల్ల యాక్సిడెంట్ అయినా కూడా లాభం వస్తుంది. దయచేసి ఎవరు రాంగ్ సైడ్ డ్రైవింగ్ కానీ హెల్మెట్ మాత్రం కంపల్సరీ పెట్టుకొని ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు కూడా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. మీ యొక్క విలువైన ప్రాణాలు కాపాడుకోవాలి, మీ కుటుంబాలని వీధి పాలు చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.